బీఆర్ఎస్ పార్టీ 25 ఏళ్ల రజతోత్సవ సభతోటి కాంగ్రెస్ పార్టీ నక్కతోక దొక్కినట్లయిందా? బీఆర్ఎస్ పార్టీ బొక్కబోర్ల పడ్డట్టయిందా? అంటే ఖచ్చితంగా అవుననే చెప్పుకోవాలి. సో రజతోత్సవ సభ తర్వాత ప్రబల ఇట్లా వెలగాల్సిన బీఆర్ఎస్ పార్టీ కుదేలైందనే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆ రజతోత్సవ సభ తర్వాతనే రకరకాల ఊహాగానాలు, Harish Rao పార్టీ పెట్టుకుంటుందని, Kavitha పార్టీ పెట్టుకుంటుందని, Harish Rao తగినంత ప్రాధాన్యత దక్కలేదని, KTR కు Kavitha కు మధ్యలో గొడవలు అవుతున్నాయని ఇట్లా రకరకాల వార్తలు అయితే చలామణిలో ఉన్నాయి. సో అందరిలో జోష్ నింపి బీఆర్ఎస్ పార్టీని మునుపటిలాగా ముందుకు తీసుకుపోతుంది అనుకున్నటువంటి ఆ రజతోత్సవ సభ కాస్త బీఆర్ఎస్ పార్టీలో చీలికలు రావడానికి కారణమైంది, అందుకే వేదిక అయిందని చెప్పేసి అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో డైరెక్ట్ విషయంలోకి వెళ్ళిపోతా, Kavitha ఒక లేఖాస్త్రం సంధించింది రజతోత్సవ సభ తర్వాత అని చెప్పేసి అప్పట్లోనే వార్తలు వచ్చినాయి. అయితే దానికి సంబంధించిన లేఖ ఇప్పుడే రిలీజ్ అయింది. రిలీజ్ అనే కంటే కనుక లీక్ అయిందని చెప్పుకోవచ్చు. సో Kavitha ఆ రోజు ఆ 5 పేజీలో 6 పేజీలో KCR రాసిన లేఖలో ఏముందని చెప్పేసి అయితే అందరు సర్వత్రా ఎదురు చూసిరు. కానీ ఇప్పట్లో అది బయటకు వచ్చినట్లేదు అనుకున్నారు. కానీ మరి ఎందుకు ఇప్పుడు మాత్రమే, ఈ రోజు మాత్రమే ఎందుకు వచ్చింది? సో తన కొడుకు గ్రాడ్యుయేషన్ డేకి అమెరికాకు వెళ్ళిన Kavitha ఇంకా అమెరికాలోనే ఉండగా ఇవాళ లేఖ బయటకు రావడానికి గల కారణాలేంది? సో అమెరికా నుంచే బాంబు వేసిందా Kavitha? బీఆర్ఎస్ పార్టీ రెండుగా చీలబోతుందా? రెండుగా వీలైతే 3 ముక్కలుగా కాబోతుందా? 4 ముక్కల ఆట కాబోతుందా అని చెప్పేసి అయితే అంత చర్చనైతే జరుగుతోంది. మొత్తంగా గుడ్డిలో మేలే అన్నట్టు ఇటు బీఆర్ఎస్ పార్టీ ముక్కలు కాబోతోంది, అటు బీజేపీ ఆల్రెడీ ఒకప్పుడు కాంగ్రెస్ లాగా తయారైంది, అటు ఇటు వెరిసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే కాస్తంత అనుకూల వాతావరణం కొనసాగుతున్నట్టు మనం ఇక్కడ చూడొచ్చు. అయితే ఇక్కడ వరంగల్ సభపై అసంతృప్తి, KCR Kavitha సంచలన లేఖ. సో అది ఏ లేఖలు ఏం రాసిందో ఫస్ట్ మీకు ఇక్కడ ఒక పేజీలో ఉంది. అది ఫస్ట్ ఇగో my dear daddy అని మొదలుపెట్టింది Kavitha క్క. సో ఎంత పెద్దయ్యనా? సో my dear daddy అని మొదలుపెట్టింది. Congratulations on the success of the meeting. So ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత చేసినటువంటి ఈ లేఖ ఇది ఇప్పటిది రాదు. రజతోత్సవ సభ అయిపోగానే Kavitha క్క ఒక లేఖ రాసింది. కొన్ని విషయాలు నా దృష్టికి వచ్చినవి మీతో షేర్ చేస్తున్నా అని చెప్పేసి షేర్ చేసింది. ఏంది? పాజిటివ్ ఫీడ్బ్యాక్ అంటే పాజిటివ్ ఏముందో చూపెడుతుంది అన్నట్టు. ఓకే, ఉర్దూ ఇంగ్లీష్ అంటే మాట్లాడకపోవడం అండ్ వక్ఫ్ బిల్ మీద మాట్లాడకపోవడం, ఓకే మీద మాట్లాడకపోవడం నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇది. సారీ. సో నెగిటివ్ ఫీడ్బ్యాక్ గురించి ఇది. వక్ఫ్ బిల్ మీద మాట్లాడలేదు, ఇంకా బీసీ రిజర్వేషన్ అంశం మీద విస్మరించడం, ఎస్సీ వర్గీకరణ అంశం మీద మాట్లాడకపోవడం, అట్లాగే ఇంత పెద్ద మీటింగ్కు మళ్ళా పాత ఇన్ఛార్జ్ననే ఇవ్వడంతో వాళ్ళు పాత పద్ధతిలోనే తెలంగాణ ఉద్యమకారులకు సదుపాయాలు కల్పించలేదని ఫీడ్బ్యాక్. ఏం చెప్తుంది? ఎన్ని అంశాలు చెప్పింది? ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడకపోతేవి, వక్ఫ్ బిల్లు గురించి మాట్లాడకపోతేవి, తెలంగాణ తల్లి విగ్రహ మార్పు గురించి మాట్లాడలేదు, తెలంగాణ జాతీయ గీతం గురించి మాట్లాడలేదు, ఎందుకంటే అన్నీ నువ్వు సమర్థించినట్టు అయిపోయింది అని చెప్పేసేమో కవితక్క భావన. దాంతోపాటు ఏమంటుందంటే మళ్ళా కూడా ఈ మీటింగ్ పాత ఇన్ఛార్జీలనే అప్పచెప్పడం వల్ల వాళ్ళు మళ్ళా పాత పద్ధతిలోనే ఉద్యమకారులను విస్మరించిర్రు. సో కవితకి ఇక్కడ కన్ఫర్మ్ చేసేసింది, బీఆర్ఎస్ పార్టీ అనేది ఉద్యమకారులను విస్మరించింది అనేది 100కి 100 రూపాయల నిజం. ఆ ఉద్యమకారులంతా కూడా అదే ఆవేదనతో ఉన్నారు. అధికారం కోల్పోయినాక చాలా మీటింగ్లలో నిలదీసిరు, KTR డైరెక్ట్ ముఖం పట్టుకుని అడిగిరు, మా ఉద్యమకారుల టికెట్లు ఇచ్చుంటే గెలిచేటోళ్ళం, మా ఉద్యమకారులను విస్మరించారు, ఇన్ఛార్జ్గా మమ్మల్ని ఇచ్చేటోళ్ళు ఉంటే బాగుండేది అని చెప్పేసి అయితే చాలా వేదికలలో అన్నారు. సో అండ్ తెలంగాణ సాధించుకున్నాం గణనీయమైన అభివృద్ధి సాధించడం, కానీ సామాజిక తెలంగాణ సాధించలేకపోయినాం అని చెప్పేసి కూడా కవితక్క మొన్ననే రీసెంట్గా మన కార్మిక దినోత్సవం రోజు మేడే రోజు కూడా డైరెక్ట్ కుండబద్దలు కొట్టేసింది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే కవితక్క బీఆర్ఎస్ పార్టీ రెండుగా చీల్చే ప్రయత్నం చేస్తుంది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. లోకల్ బాడీస్లో సర్పంచెస్గా పోటీ చేయాలనుకునే వాళ్ళు రిలాక్స్డ్గా ఉన్నారు, కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎంపీగా ఉండాలనుకునే వాళ్ళు మాత్రం రిలాక్స్డ్గా లేరు, వాళ్ళ గురించి మాట్లాడాల్సి ఉండే అని చెప్తున్నట్టుంది. మీరు స్టేజ్ మీదకు వచ్చే లోపల నుండి 2001 నుండి మీతో ఉన్న నాయకులు మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండేదని చాలామంది అన్నారు. చూసి ఎంత పెద్ద డైలాగ్స్ ఇవన్నీ, వాళ్ళ నాయనకి లేఖ రాసినట్టు లేదు ఇది. తెలంగాణ సమాజం ముందట బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో నిజాలు బయట పెడుతున్నట్టుంది. ఉద్యమకారులను మర్చిపోయారు, అట్లాగనే పాత ఇన్ఛార్జ్లకు వేయడం వల్ల చాలామందికి ఉద్యమకారులకు అవకాశం దక్కలేదు. 2001 నుంచి పార్టీ ఎంబడ నడిచిన వాళ్ళ గురించి ప్రస్తావన లేకపోవడం బాగా దారుణం అని, పార్టీ ఏర్పాటైనప్పటి నుంచి మర్చిపోవడం దారుణం, హరీష్ భవన్ మర్చిపోవడం దారుణం అని ఒక రకంగా చెప్పినట్టు ఒక రకంగా. సో ధూమ్ధామ్ కార్యకర్తలను ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయ్యింది. సో వాళ్ళ ధూమ్ధామ్ కార్యక్రమం అవుతుందో అది కూడా ఫెయిల్ అయింది, పెద్ద ఏమనిపించాలి. ఇక్కడ కీలకమైన అంశంగా మారుతుంది ఇవాళ. ఇప్పుడు ఈ క్షణానికి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్న అంశం ఏంటంటే భారతీయ జనతా పార్టీని ఎందుకు గట్టిగా విమర్శించలేదు. సో నేను భారతీయ జనతా పార్టీ వల్ల చాలా ఇబ్బందులు పడ్డా, బయటనేమో తెలంగాణ అంతా కోడై కూస్తుంది, బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటైతే అని చెప్పేసి, భవిష్యత్తులో మనం బీజేపీ మద్దతు ఇవ్వమని ఎందుకు గట్టిగా చెప్పలేకపోయినావు, బీజేపీతో అసలే పొత్తుండని ఎందుకు చెప్పలేదు, భారతీయ జనతా పార్టీ వైఫల్యాలు ఎందుకు ఎండగట్టలేదు, బీజేపీని ఎందుకు సరైన రీతిలో విమర్శించలేదని చెప్పేసి కూడా కవితక్క అన్నట్టుగా మనం చూస్తున్నాం. బీజేపీ మీద మీరు కేవలం 2 నిమిషాలు మాత్రమే మాట్లాడడంతో చాలామంది ఫ్యూచర్లో పొత్తు పెట్టుకుంటారు అనే స్పెక్యులేషన్స్ మొదలుపెట్టారు. సో పర్సనల్గా నాకు కూడా ఇంకా బలంగా మీరు మాట్లాడాలని ఉండే, సో బీజేపీ మీద మీరు కూడా గట్టిగా మాట్లాడాలని ఉండే, నేను సఫర్ అయ్యాను కదా అందుకని కావచ్చు, బట్ ఇంకొంచెం మీరు బీజేపీ టార్గెట్ చేస్తే బాగుండేదేమో. ఇగో ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మనం పార్టీ ఓకే, ఇంకా కీలక అంశం, ఎమ్మెల్సీ ఎన్నికలలో మనం పోటీ చేయకుండా ఉండడం వల్ల, సో బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయలే కదా, ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయకుండా ఉండడం ద్వారా ఇండైరెక్ట్గా మనం భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపడమనే ప్రచారం గట్టిగా కొనసాగింది అని చెప్పి చెప్తుంది. బీజేపీకి హెల్ప్ చేశామనే మెసేజ్ కాంగ్రెస్ బలంగా తీసుకుపోగలిగింది. ఈ పొలిటికల్ సినారియోను అడ్రస్ చేయడానికి మీరు స్పెసిఫిక్ ప్రోగ్రామ్ are guidelines ఇస్తారని అందరూ కూడా ఎదురు చూసిరు. అట్లీస్ట్ now, కనీసం ఇప్పటికైనా మనం ఇన్ని తప్పిదాలు చేసినాం, ఇండైరెక్ట్గా బీజేపీ సపోర్ట్ చేసినాం, బీజేపీని గట్టిగా తిట్టలేకపోయినాం, ఉద్యమకారులకు అవకాశాలు ఇవ్వలేకపోయినాం, అట్లాగే సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయినాం, నన్ను ఎవడైనా తిడితే మీరు డిఫెండ్ చేసుకోలేకపోతున్నాం, అట్లాగే 2001 నుంచి పార్టీ ఎంబడ నిలిచిన వాళ్ళను గుర్తించుకోలేకపోయినాం, వాళ్ళ గురించి మాట్లాడలేకపోయినాం అని గుర్తు చేస్తూనే at least now we can hold a plenary for 1 to 2 days, 1 నుంచి 2 రోజుల మందం ప్లీనరీ నిర్వహించాలి, దాని బాధ్యతలు నాకు అప్పగించాలను మరి ఏదో what ever. కానీ here as many opinions from cadres, అంటే చాలామంది దగ్గర నుంచి ఈ ఒపీనియన్స్ ఉన్నాయి. And give them a guidelines, so guidelines కూడా ఇరి కొంచెం ఈ విషయం సీరియస్గా థింక్ చేయండి. సారీ ఫర్ ఏ లెటరా, thank you Kavitha. So simple. So ఇది Kavitha చెప్తున్నటువంటి ముచ్చట ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఇగో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR కు ఆయన కుమార్తె ఎమ్మెల్సీ Kavitha లేఖ రాశారంటూ ఓ లేఖ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ లేఖ మొత్తం 6 పేజీలు ఉంది. పాజిటివ్, నెగిటివ్ ఫీడ్బ్యాక్ అంటూ పలు విషయాలు ఇందులో ప్రస్తావించారు. లేఖలో ముఖ్యంగా Kavitha వరంగల్ బహిరంగ సభ విషయంలో అసంతృప్తి వ్యక్తం చేసినట్టు కనిపిస్తోంది. సో నిజంగానే వరంగల్ బహిరంగ సభ అనేది జనాల వరకు చూసుకున్నట్టయితే సక్సెస్ అని నేను ఆ రోజే చెప్పిన. ఫుల్ జనాలు వచ్చారు. బట్ దాన్ని ఏమంటారు, బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ అన్నట్టు అయిపోయింది కథ అంతా. సో కావాల్సినంత హైప్ వచ్చింది కానీ సినిమా అటర్ ఫ్లాప్ అయినట్టు ఆ స్పీచ్ అటర్ ఫ్లాప్ అయింది. బలవంతంగా KCR తీసుకొచ్చి మాట్లాడించినట్టు కనబడ్డది. కేవలం KTR ప్రొజెక్ట్ చేయడం కోసమో ఏదో నడుస్తుంది, ఇన్నేళ్ళు ఏడాదిన్నర నుంచి నేను బయటకు రాలేదని చెప్పేసి మాట్లాడాలను ఏదో ఒక ఫీలింగ్ తోటి బలవంతంగా KCR బయటకు వచ్చి ఆ రోజు మాట్లాడినే తప్పితే, అండ్ స్క్రిప్ట్ పట్టుకొని మాట్లాడడం KCR మనం ఎప్పుడు చూడలే. అట్లా స్క్రిప్ట్ పట్టుకొని మాట్లాడి కాబట్టి ఆ న్యాచురాలిటీ మిస్ అయింది. వితౌట్ స్క్రిప్ట్ KCR దంచి కొడతాడు. సో అట్లాంటి వాతావరణం కనవలేదు. అంతా క్యాడర్ లీడర్ అందరూ కూడా నిరుత్సాహపడ్డరు. ఆ రజతోత్సవ సభ హెల్ప్ చేయడం పోగా చాలా నష్టం చేసిందని చెప్పుకోవచ్చు. ఆ సభ తర్వాత కాంగ్రెస్ అంతా రిలాక్స్ అయిపోయింది. సో వాస్తవానికి ఆ రజతోత్సవ సభ వరకు కాంగ్రెస్లో కొంత గుబులుండే, కొంత భయం ఉండే, అసలు ఏం మాట్లాడతాడు KCR, ఎన్ని వైఫల్యాలను మా అడ్రస్ చేస్తాడు, తర్వాత కార్యాచరణ ఎట్లా ప్రకటిస్తారు, ఎలా దూసుకపోతారు అని చెప్పేసి కాంగ్రెస్లో కోస్తంత భయం ఉండే. కానీ ఆ రజతోత్సవ సభతోటి ఆ భయాన్ని పోగొట్టిందే KCR. ఇదిగో పులి, అదిగో పులి, ఇదిగో పులి అని అటు Harish Rao ఇటు KTR ఊదరగొట్టినప్పటికి కూడా ఆ పులి పిల్లి అయిపోయింది, అంతా కథ పసలేకుండా అయిపోయింది, రసం పోయింది అన్నట్టుగా ఆ రజతోత్సవ సభతో అయితే తేట తెల్లమైపోయింది. దాంతో ఏ కార్జీగా లైట్ పట్టుకుని నేనే బయలుదేరుతా అన్నాడు. ఆ బయలుదేరలే. ఇంకా ఎప్పుడు చెప్పిన ముచ్చట్ని ఆయన, నాకు తెలిసి KCR యొక్క స్పీచ్ను 100 మంది ప్రెడిక్ట్ చేసి ఉంటారు, దాంట్లో నేను ఒక్కడిని. గిదే మాట్లాడతాడు సుడు అన్నాం, గదే మాట్లాడింది తప్పితే కొత్త దుకాణం అయితే లేదు. ఆనా లైట్ పట్టుకొని బయలుదేరినాడు, అవుతుందా పోతుందా అన్నారు, ఇక గిడ మొదలు పెడతాడు, 25 ఏళ్ళకి గిడ కత్తాడని చెప్పినాం, గదే మాట్లాడిండు. ఇక మొత్తంగా KCR Kavitha కు సంబంధించిన అమెరికాకు నుంచి రేపు పొద్దుగా రాబోతుంది అనుకుంటా నాకు తెలిసి. అమెరికా నుంచి Kavitha వచ్చే లోపల మరి ఎట్లా ఉంటుంది ఇక్కడ రాజకీయ పరిస్థితులు? మరి Kavitha బీఆర్ఎస్ పార్టీని మేజర్గా డిస్టర్బ్ చేసింది Kavitha నే అని చెప్పేసి ఒకవైపు బయట వాళ్ళ కార్యకర్తలలో బయట జనాల్లో కూడా కొత్త సంభాషణ నడుస్తుంది. ఎందుకంటే ఆమె జైలు పోవడం కూడా వన్ ఆఫ్ the main రీజన్గా అయింది బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి, చాలా డ్యామేజ్ చేసింది ఎన్నికలకు ముందని. అట్లాగే ఆ తర్వాత ఆమె గురించి కూడా చాలా బ్యాడ్గా మాట్లాడుకుని ఆమె అందుకే మనస్తాపానికి గురై బీఆర్ఎస్ పార్టీ మీదనే లేఖాస్త్రం సంధిస్తుందని చెప్పేసి ఓవైపు Kavitha తలకాయ నొప్పిగా మారింది. మరోవైపు Harish Rao సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా ఆయన సంబంధించి ఎలాంటి లీక్స్ బయటకు రాకపోయినా ఆయన కూడా బాగా డేంజర్ అని చెప్పేసి అటు KCR KTR కూడా తెలుసు. మరి ఈ మూడు ముక్కల ఆటలో, ఈ నాలుగు స్తంభాల ఆటలో మరి ఏం జరగబోతుంది బీఆర్ఎస్లో? బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అంతా, కార్యకర్తలంతా కూడా ఇలా దిక్కులేని వాళ్ళు అయిపోయినట్టుగా అయితే వాతావరణం కనబడుతుంది. వాళ్ళకి ఎటు పోవాలి, ఏ నాయకత్వంలో పనిచేయాలి, రేపు మా భవిష్యత్తు ఏంది, ఏ పార్టీలో పోతే మాకు భవిష్యత్తు ఉంటుందని అర్థం కాని పరిస్థితులు ఉన్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీలు అతలా కుతంలా ఆగమాగంలా గాయ గాయలు అయితే ఉన్నాయి. ఏ పార్టీ కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా నీట్గా అయితే ఎక్కడ కనబడతలేదు. కార్యకర్తలు అయితే ఆగంలో ఉన్నారు, ఏ పార్టీని చూజ్ చేసుకోవాలని. మొత్తంగా బీఆర్ఎస్ పార్టీ పని ఖతమైపోయినట్టుగా ఈ వార్తలు చెప్పుకోవచ్చు.